సాహో సినిమాతో తెలుగు ప్రేక్షకులను కూడా పలకరించిన అందాల తార Shraddha Kaoor ఇప్పుడు ఎమ్మడి ప్రేమ విషయంలో పుకార్లు ఎక్కువయ్యాయి. బాలీవుడ్లో తనకంటూ మంచి క్రేజ్ తెచ్చుకున్న ముద్దుగుమ్మ Shraddha Kaoor. తన నటనతోనే కాదు అందంతోనూ కవ్వించింది Shraddha Kaoor. ఇక బాలీవుడ్లో క్రేజీ ఆఫర్స్ అందుకుంటూ దూసుకుపోతోంది ఈ చిన్నది. అలాగే తెలుగు ప్రేక్షకులకు కూడా ఈ చిన్నది సుపరిచితురాలే. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ తో సినిమా చేసింది ఈ ముద్దుగుమ్మ. ప్రభాస్ హీరోగా నటించిన సాహో సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయింది ఈ వయ్యారి. ఈ సినిమా ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. కానీ కలెక్షన్స్ మాత్రం భారీగానే వచ్చాయి. ఇక ఈ సినిమా హిందీలో సంచలన కలెక్షన్స్ సొంతం చేసుకుంది. ఈ సినిమా తర్వాత Shraddha Kaoor తిరిగి బాలీవుడ్ కు చెక్కేసింది. ఇదిలా ఉంటే ఈ చిన్నదాని పెళ్లి గురించి ఇప్పుడు రకరకాల వార్తలు వస్తున్నాయి. ఇటీవలే ఈ చిన్నది ఆనంద్ అంబానీ పెళ్లి వేడుకల్లో కనిపించింది. తాజాగా Shraddha Kaoor మోదీతో కలిసి కనిపించింది. జామ్నగర్ ఎయిర్పోర్ట్ లో రాహుల్ తో కలిసి శ్రద్ధ కనిపించింది. దాంతో ఈ ఇద్దరు ప్రేమలో ఉన్నారు అంటూ వార్తలు పుట్టుకొచ్చాయి. ఈ వీడియో వైరల్ అవుతుంది కూడా. ఈ రాహుల్ ఎవరా అని చాలా మంది సెర్చ్ చేస్తున్నారు. ఇతను బాలీవుడ్ రైటర్, కొన్ని సినిమాలకి కూడా పనిచేశాడు. ఇక రాహుల్ శ్రద్ధ డేటింగ్ లో ఉన్నారని గత కొన్ని నెలలుగా పుకార్లు షికార్లు చేస్తున్నాయి. దీనిపై శ్రద్ధ స్పందించలేదు. ఇప్పుడు మరో న్యూస్ బాలీవుడ్ లో చక్కర్లు కొడుతోంది. Shraddha Kaoor ఓ స్టార్ క్రికెటర్ తో డేటింగ్ చేస్తుందని వార్తలు వినిపిస్తున్నాయి. స్టార్ క్రికెటర్ శ్రేయస్ అయ్యర్ తో Shraddha Kaoor డేటింగ్ లో ఉందని టాక్ వినిపిస్తోంది. ఇప్పటికీ చాలా మంది క్రికెటర్స్ బాలీవుడ్ హీరోయిన్స్ ను పెళ్లి చేసుకున్నారు. అలాగే ఇప్పుడు శ్రేయస్ అయ్యర్ కూడా Shraddha Kaoor తో ప్రేమలో ఉన్నాడని గుసగుసలు వినిపిస్తున్నాయి. శ్రేయస్ కంటే Shraddha Kaoor పెద్దది. అయితే శ్రద్ధతో కేవలం ఫ్రెండ్షిప్ వరకే అయ్యర్ పరిమితం కాలేదని, డేటింగ్ కూడా చేస్తూ పరస్పర అభిప్రాయాలు పంచుకుంటూ తమ బంధాన్ని మరో లెవెల్ కు తీసుకెళ్లేందుకు సిద్ధమయ్యాడని గాసిప్రాయిళ్ళు కథనాలు అల్లేస్తున్నారు. చూడాలి మరి ఈ విషయంపై ప్రకటన వస్తుందేమో. దేవిశ్రీ ప్రసాద్ చేతిలో ఒకప్పుడు చాలా సినిమాలు ఉండేవి, అన్నీ అదిరిపోయేవి. కానీ ఈ మధ్య లైనప్ తగ్గింది. అందుకేనేమో దేవి ఇప్పుడు మళ్ళీ స్పీడ్ పెంచాడు. Tollywood star music director Devi Sri Prasad తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ ని క్రియేట్ చేసుకున్నాడు. పుష్ప మూవీతో నేషనల్ అవార్డు సైతం అందుకున్నాడు. ప్రపంచవ్యాప్తంగా పుష్ప సాంగ్స్ ట్రెండ్ సృష్టించాయి. సోషల్ మీడియాలో షార్ట్స్ గా వైరల్ అయ్యాయి. మాస్ నుంచి క్లాస్ ఆడియన్స్ వరకు అందరికీ పుష్ప సాంగ్స్ కనెక్ట్ అయ్యాయి. అయితే పుష్ప మూవీ కోసం దేవిశ్రీ ప్రసాద్ చాలా సినిమాలు వదిలేసుకున్నాడు. మరలా ఇప్పుడు సెలెక్టివ్ గా ప్రాజెక్ట్స్ ఎంపిక చేసుకుంటున్నాడు. స్టార్ హీరోల చిత్రాలు లేదంటే పాన్ ఇండియా ప్రాజెక్ట్స్ కి మాత్రమే దేవిశ్రీ ప్రసాద్ ప్రస్తుతం మ్యూజిక్ అందిస్తున్నాడు.
దేవిశ్రీ సాంగ్స్లో చాలా వరకు ఎవర్ గ్రీన్గా నిలిచిపోయాయి. క్లాస్, మాస్ ఏదైనా ప్రేక్షకులకి తన సంగీతంతో మాయ చేయడం దేవిశ్రీ ప్రసాద్ నైజం. ప్రస్తుతం పుష్ప the rule సినిమాకి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నాడు. పుష్ప కంటే బెస్ట్ ఆల్బమ్ ఇవ్వాలని గట్టిగా ట్రై చేస్తున్నాడు. దీంతో పాటుగా బాలయ్య, బాబీ కాంబోలో తెరకెక్కుతున్న సినిమాకి దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ డైరెక్టర్. తమిళంలో సూర్య, శివ కాంబోలో రాబోతున్న పాన్ ఇండియా మూవీ కంగువాకి అదిరిపోయే మ్యూజిక్ని దేవిశ్రీ ప్రసాద్ అందిస్తున్నాడు. ఇప్పటికే ప్రేక్షకుల ముందుకు వచ్చిన టీజర్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్కి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. పవన్ కళ్యాణ్ హీరోగా హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కనున్న ఉస్తాద్ భగత్ సింగ్కి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నాడు. వీరి కాంబో అంటే సూపర్ హిట్ ఆల్బమ్ గ్యారంటీ అని చెప్పొచ్చు. నాగచైతన్య హీరోగా చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కుతున్న పాన్ ఇండియా మూవీ తండేల్కి దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందిస్తున్నాడు. సరికొత్త జానర్లో రియలిస్టిక్ సంఘటనల స్ఫూర్తిగా ఈ కథని సిద్ధం చేసి తెరపై ఆవిష్కరిస్తున్నారు. ఇక ఎవరూ ఊహించని విధంగా శేఖర్ కమ్ముల ధనుష్ కాంబినేషన్ సినిమా కూడా దేవికి దక్కడం విశేషం. ఖచ్చితంగా దీనికి దేవి నుంచి బెస్ట్ ఆల్బమ్ వచ్చే ఛాన్స్ ఉంది. దేవిశ్రీ చేతిలో అరడజను సినిమాలు ప్రస్తుతం ఉన్నాయి. ఈ సినిమాలతో మరలా వింటేజ్ డిఎస్పీని గుర్తు చేస్తాడేమో వేచి చూడాలి. పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్న రకుల్ ప్రీత్ సింగ్ రీఎంట్రీ ఎప్పుడు? బాలీవుడ్ మాత్రం గ్రాండ్గా welcome చెబుతోందట. మరి రకుల్కి దక్కిన ఆ ఛాన్స్ ఏంటి? ఇటీవలే రకుల్ ప్రీత్ సింగ్ నిర్మాత జాకీ భగ్నాని ప్రేమించి పెళ్లాడిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఆ మధుర గడియల్ని అమ్మడు ఆస్వాదిస్తోంది. జాకీతో కొత్త జీవితాన్ని సంతోషంగా పంచుకుంటుంది. ఇంకొన్ని రోజుల పాటు తిరిగి షూట్లో పాల్గొనే అవకాశం లేదు. కానీ తిరిగొచ్చేసరికి అమ్మడికి బాలీవుడ్ మాత్రం గ్రాండ్గా welcome చెబుతోంది అన్న సంగతి అర్థమవుతోంది. అవును, రకుల్ కోసం ఓ చిత్ర యూనిట్ వెయిటింగ్ అంటోంది. ఆ సీక్వెల్లో రకుల్ ప్రీత్ సింగ్ని తప్ప మరొకరిని తీసుకునే ఛాన్స్ లేదని సర్ప్రైజ్ ఇవ్వటానికి టీం రెడీ అవుతోంది. అజయ్ దేవగన్, టబు, రకుల్ ప్రీత్ సింగ్ జంటగా నటించిన they they Pyaar they ఎంత పెద్ద విజయం సాధించిందో తెలిసిందే. వయసులో తనకంటే చిన్నదైన ఆయేషా అనే అమ్మాయిని యాభై ఏళ్ల వయసున్న ఆశీష్ అనే వ్యక్తి పెళ్లి చేసుకోవాలనే భిన్నమైన కథాంశంతో తెరకెక్కిన చిత్రమే they they Pyaar they. ఈ సినిమా ప్రేక్షకులకి బాగా కనెక్ట్ అయింది. ఈ నేపథ్యంలో ఈ సినిమాకి ఇదే టీంతో సీక్వెల్ ప్లాన్ చేస్తున్నారు దర్శకుడు Anshul Sharma. They they Pyaar they two టైటిల్తో ఈ సినిమా పట్టాలెక్కించడానికి దర్శకుడు రెడీ అవుతున్నాడు.
ఈ సీక్వెల్లో ఆశీష్, ఆయుషాల మధ్య ప్రేమాయణం మరింత భిన్నంగా ఉంటుందని సమాచారం. రకుల్ ప్రీత్ సింగ్ని ఓ నాయికగా ఖరారు చేశారు. సీక్వెల్లో రకుల్ పాత్ర మరింత ఎంగేజింగ్గా ఉంటుందని యూనిట్ వర్గాలు అంటున్నాయి. అయితే రకుల్ని ఎంపిక చేయటానికి మరో కారణం కూడా ఉందని వినిపిస్తోంది. సినిమాలో పాత్ర పరంగానూ కొత్తగా పెళ్ళైన హీరోయిన్ అయితే పాత్రకు పక్కాగానూ యాప్ట్ అవుతుందని దర్శకుడు భావిస్తున్నారట. భార్యాభర్తలకు మాత్రమే తెలిసిన కొన్ని విషయాలు రకుల్ పాత్రకు అవసరం పడుతున్నాయట. రకుల్ ఎంపికకు ఆమె కొత్తగా పెళ్లి చేసుకోవటం కూడా ఓ కీలక కారణంగానూ అనిపిస్తోంది. మరి ఆ అవకాశం ఏంటి అన్నది దర్శకుడు వెండి తెరపై ఎలా చూపిస్తాడు అన్నది చూడాలి. ఫ్యామిలీ స్టార్గా ప్రేక్షకులని పలకరించనున్నారు విజయ్ దేవరకొండ. ఆయన కథానాయకుడిగా నటించిన ఈ సినిమాని పరశురాం తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. టీజర్లో మాత్రం కొన్ని మెరుపులు కనిపించాయి. రౌడీ హీరోకు లైగర్ డిజాస్టర్ తర్వాత ఖుషి కొంత ఊరట కలిగించింది. కానీ ఆశించినంత పెద్ద స్థాయిలో వర్కౌట్ కాని మాట వాస్తవం. అందుకే ఫ్యామిలీ స్టార్ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. గీతా గోవిందం లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన పరశురాం దర్శకుడు కావటంతో అభిమానులు పాజిటివ్ సెంటిమెంట్ ఫీల్ అవుతున్నారు. లక్కీ గర్ల్ మృణాల్ ఠాకూర్ హీరోయిన్గా నటించగా రష్మిక మందన్న ఒక స్పెషల్ సాంగ్ చేయటం అంచనాల పరంగా ప్రత్యేకంగా నిలుస్తోంది. దేవరా వదులుకున్న ఏప్రిల్ ఐదున విడుదల కాబోతున్న the family star టీజర్తో కంటెంట్లో ఏముందో కొన్ని క్లూస్ ఇచ్చేశారు. నిమిషం వీడియోతోనే విజయ్ దేవరకొండ పాత్ర ఎలా ఉండబోతుందనే క్లారిటీ వచ్చింది. సివిల్ ఇంజనీరింగ్గా పనిచేసే కుర్రాడు, అతనికి ఇద్దరు అక్కలు. సౌమ్యుడిగా కనిపించిన కుటుంబం జోలికి ఎవరైనా వస్తే మాత్రం తుప్పు రేపుతాడు. ఫ్యామిలీ అంటే ఎంత ప్రాణమున్నా బడ్జెట్ విషయంలో మాత్రం చాలా స్ట్రిక్ట్. లీటర్ పెట్రోల్లో ఒక్క చుక్క తగ్గినా బంకు కుర్రాడి బ్యాండ్ వాయించేంత. అలాంటి ఇతని జీవితంలోకి ఒక అందమైన అమ్మాయి వస్తుంది. పరిచయమైన కొత్తలో లిఫ్ట్కి కూడా డబ్బులు అడిగిన ఇతగాడు చివరికి ఫ్యామిలీ స్టార్ ఎలా అయ్యాడో తెలియాలంటే ఇంకో నెల ఆగాలి. ఎక్కువ కంటెంట్ రివీల్ కాకుండా టీజర్ని ఒక రాప్ సాంగ్, రెండు మూడు డైలాగులతో నింపేయటం కొంత అసంతృప్తి కలిగించినా ట్రైలర్ ఇంకా బాకీ ఉంది కాబట్టి అప్పటిదాకా ఎదురు చూడాలి. క్లాస్ మాస్ రెండు షేడ్స్ కలిగిన క్యారెక్టర్స్లో విజయ్ దేవరకొండ కొత్తగా కనిపిస్తున్నాడు. సిస్టర్ సెంటిమెంట్, విలన్లతో మాస్ ఫైట్లు, అమ్మ ఎమోషన్, కాలేజీ అమ్మాయిలతో ప్రేమ, పెళ్ళయ్యాక పిల్లల బాధ్యత, ఇలా టోటల్గా ఫ్యామిలీ ప్యాకేజీని నింపాడు దర్శకుడు పరశురాం. గోపీసుందర్ సంగీతం చక్కగా దోహదపడింది. చూస్తుంటే విజయ్ దేవరకొండకి మరో క్లీన్ ఎంటర్టైనర్ పడినట్టే. మంజుమేల్ బాయ్స్ కేరళని ఊపేస్తున్న చిత్రం ఇది. అంతా కొత్త అనుభూతి, గొప్ప కథనం. ఇలాంటి సినిమా ఇప్పుడు తెలుగు ప్రేక్షకుల ముందుకి రాబోతోంది.
మంజుమేల్ బాయ్స్ ఇప్పుడు మలయాళ ఫిలిం ఇండస్ట్రీని షేక్ చేస్తున్న చిత్రం. ఇందులో ఒకరిద్దరు మినహా పేరున్న ఆర్టిస్టులు లేరు. దర్శకుడికి ఇది రెండో చిత్రం మాత్రమే. పరిమిత బడ్జెట్లో తీసిన సినిమా బాక్సాఫీస్ దగ్గర మామూలు సంచలనం రేపట్లేదు. గత నెల ఇరవై రెండున విడుదలై అదిరిపోయే టాక్ తెచ్చుకున్న ఈ సర్వైవల్ థ్రిల్లర్ రిలీజ్ రెండు వారాలు కావస్తున్న హౌస్ ఫుల్స్తో రన్ అవుతోంది. కేరళలో ప్రతి థియేటర్లో ప్రతి షోకు హౌస్ఫుల్ బోర్డు పడిపోతోంది. వరల్డ్ వైడ్గా సినిమా ఆడుతున్న ప్రతి చోట మంచి వసూలు వస్తున్నాయి. హైదరాబాద్ సిటీలో సైతం ఆడుతున్న షోలన్నీ మంచి ఆక్యుపెన్సీతో నడుస్తున్నాయి. తమిళనాడులో అత్యధిక వసూలు సాధించిన మలయాళ చిత్రాల్లో ఒకటిగా నిలుస్తోంది. ఇప్పటికే అక్కడ పది కోట్లకు పైగా వసూలు రాబట్టింది. సూపర్ స్టార్ రజనీకాంత్ సినిమా లాల్ సలాం గత నెలలో విడుదలై తమిళనాట పద్దెనిమిది కోట్లు మాత్రమే కలెక్ట్ చేయగా దాన్ని మంజుమేల్ బాయ్స్ అని చిన్న సినిమా దాటేయబోతుందని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. విదేశాల్లో ఈ చిత్రం ముప్పై ఐదు కోట్లకు పైగా వసూళ్లు రాబట్టడం విశేషం. వరల్డ్ వైడ్గా వసూళ్లు ఎనభై కోట్లకు పైగా చేరువగా ఉన్నాయి. వంద కోట్ల మార్క్ను అందుకోవటం లాంఛనమే. ఈ సినిమా స్థాయికి ఈ వసూళ్లు అనూహ్యం. ఇది తమిళనాట జరిగిన వాస్తవ సంఘటనల ఆధారంగా తెరకెక్కిన చిత్రం కావటం విశేషం. కొన్నేళ్ల కిందట కేరళ నుంచి కొందరు యువకుల బృందం కొడైకెనాల్ ట్రిప్ వేసింది. అప్పుడు ఆ గ్రూప్లోని ఒకరు గుహలో చిక్కుకుపోయాడు. అతన్ని అక్కడి నుంచి బయటకు తేవటానికి మిత్ర బృందం ఏం చేసిందనే కథాంశంతో ఈ చిత్రం తెరకెక్కింది. ఆద్యంతం ఉత్కంఠ రేకెత్తించేలా ఈ సినిమాను తీర్చిదిద్దటంతో ప్రేక్షకులకు మంచి థ్రిల్ ఇస్తోంది. మంజుమేల్ బాయ్స్ ను తెలుగులో కూడా త్వరలోనే విడుదల చేయాలని చూస్తున్నారట. నటి kiara advani కి బాలీవుడ్ లో చాలా మంచి డిమాండ్ ఉంది. పెళ్ళయ్యాక కూడా ఈ అందాల తార క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. అందుకే ఏమో ఇప్పుడు ఈ అమ్మడి డిమాండ్ ఓ రేంజ్ లో ఉంది. టాలీవుడ్కు భరత్ అనే నేనుతో పరిచయమైన బాలీవుడ్ బ్యూటీ kiara Advani ఆ తర్వాత తెలుగులో చేసిన సినిమా వినయ విధేయ రామ ఒకటే. డెబ్యూ సూపర్ హిట్ అయింది. కానీ రెండోది డిజాస్టర్ కావడంతో హిందీ ఆఫర్లకే పరిమితమైపోయింది. చాలా గ్యాప్ తీసుకుని తిరిగి గేమ్ చేంజర్లో రామ్ చరణ్తో జోడీ కట్టింది. వార్ టూలో ఆఫర్ కన్ఫామ్ అయింది. కానీ తాను నటించేది హృతిక్ రోషన్ పక్కన లేక జూనియర్ ఎన్టీఆర్ సరసన అనేది బయటికి రాలేదు. ఇదిలా ఉంటే తాజాగా డాన్ టూలో రణ్వీర్ సింగ్తో చేయనున్న kiara పారితోషికం వింటే చుక్కలు చూడాల్సిందేనని బాలీవుడ్ టాక్.
ముంబై వర్గాల ప్రకారం డాన్ టూ కోసం kiara advani తీసుకున్న రెమ్యూనరేషన్ పదమూడు కోట్లట. తన కెరియర్లోనే ఇది అత్యధిక మొత్తంగా చెబుతున్నారు. ముందు కృతి సనన్ని అనుకున్నప్పటికీ రణ్వీర్ సింగ్ ప్రత్యేకంగా రికమెండ్ చేయడంతో కియారాన్ని లాక్ చేసినట్టు ఇన్సైడ్ న్యూస్. ఇందులో సగమే వార్ టూకి ఇచ్చినా అంతకన్నా కొంత తక్కువ గేమ్ చేంజర్కు పుచ్చుకున్న ప్రత్యేకంగా డాన్ టూకి ఎక్కువ ఆఫర్ చేయడం వెనుక కారణం భారీ కాల్ షీట్స్ అవసరం ఉండటమేనని సమాచారం. అధికారికంగా చెప్పింది కాకపోయినా అక్కడి మీడియా వర్గాల్లో ఇదో హాట్ టాపిక్గా మారింది. నెమ్మదిగా వెళ్తున్న స్టార్ స్టేటస్ వైపు పరుగులు పెడుతున్న కియారాకు క్రేజ్ అవకాశాలు రావటం చూస్తే అనాఫిషియల్గా నెంబర్ వన్ స్థానంలో కూర్చున్నట్టే అని చెప్పొచ్చు. విచ్చలవిడి గ్లామర్ షోకు ఒప్పుకోకపోయినా కథ డిమాండ్ మేరకు వెసులుబాటు ఇచ్చే కియారాని సరికొత్తగా డాన్ త్రీలో చూడొచ్చని అంటున్నారు. గేమ్ చేంజర్లో తన భాగం వరకు షూటింగ్ పూర్తి చేసుకున్న కియారాతో ఇంకొంత ప్యాచ్ వర్క్ మాత్రమే బ్యాలెన్స్ ఉంది. పాన్ ఇండియా రేంజ్లో విడుదల కాబోతున్న ఈ పొలిటికల్ థ్రిల్లర్ మీద అమ్మడు భారీ ఆశలు పెట్టుకుంది. దర్శకుడు శంకర్ నటనకు ప్రాధాన్యం ఉండేలా పాత్ర ఇచ్చారట.